Heroine Sai Pallavi బాలీవుడ్లో రామాయణం సినిమాలో చేస్తుంది. అయితే ఈ సినిమా కోసం sai pallavi తన చాలా అలవాట్లను మార్చుకుందని, ఈ సినిమాలో సీత పాత్ర పోషిస్తున్నందుకు ఆమె నాన్ వెజ్ మానేసిందని, పూర్తిగా వెజ్ మాత్రమే తింటుందని, అంతేకాదు ఇతర దేశాలకు వెళ్లేటప్పుడు కూడా తన చెఫ్ల బృందాన్ని తనతో తీసుకువెళ్తుందని పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఇన్ని రోజులు ఈ వార్తలపై స్పందించిన sai pallavi తన సహనాన్ని కోల్పోయింది. ఎట్టకేలకు ఈ వార్తలకు చెక్ పెట్టింది. తాజాగా తన సోషల్ మీడియా వేదికగా ఇలా రాసుకొచ్చింది. చాలాసార్లు, దాదాపు ప్రతిసారి నేను నిరాధారమైన పుకార్లు, కల్పిత అబద్ధాలు, తప్పుడు ప్రకటనలు ఉద్దేశంతో లేకుండా వ్యాప్తి చెందటాన్ని చూసినప్పుడల్లా మౌనంగా ఉండటానికి ప్రయత్నిస్తాను. కానీ ఇప్పుడు అస్సలు అలా ఊరుకోను. ఏదైనా పేరున్న మీడియా లేదా పేజ్ నాపై తప్పుడు పుకార్లు రాసినా చెప్పినా మౌనంగా ఉండబోనని, ఒకవేళ అలా జరిగితే ఖచ్చితంగా చట్టపరంగా ఎదుర్కొంటానని sai pallavi strong warning ఇచ్చింది. దీంతో sai pallavi చేసిన ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.